హలో అండి, ఈరోజు మనం నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్తో సమ్మర్ స్పెషల్ పాతకాలం నాటి మ్యాంగో జామ్ని ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఎలాంటి కలర్స్, ప్రిజర్వేటివ్స్ వాడకుండా 6 నెలల పాటు ఈ మ్యాంగో జామ్ అనేది నిల్వ ఉంటుందండి. ఈ మ్యాంగో జామ్ అనేది మా తాతగారు కూడా చాలా ఇష్టంగా చేయించుకొని తినేవారు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం వీడియోలో చూపిస్తున్న విధంగా ఓ పచ్చి మామిడికాయని తీసుకొని ఈ విధంగా స్కిన్ తీసుకొని ఒక నైఫ్తో ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. టెంకకున్నదంతా పూర్తిగా తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక వెజిటబుల్ కటర్ తీసుకొని మనం పెద్దగా కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, ఇప్పుడు వాటిని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విడ్త్ ఈ హైట్తో మనం ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదండి, మనం మామిడికాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ మామిడి ముక్కలను వేసుకోవాలి. దానిలో రుచికి సరిపడా ఉప్పు మేము హాఫ్ టీ స్పూన్ వేసుకున్నామండి, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ కారం వేసి ఒకసారి కలుపుకొని దానిలోనే అర కప్ వరకు బెల్లం వేసుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. మేము బెల్లం ఎక్కువ తినం కాబట్టి ఒక కప్ షుగర్ కూడా వేసుకున్నామండి. మీకు కావాలంటే 2 కప్స్ బెల్లం వేసుకొని షుగర్ స్కిప్ చేయొచ్చండి, లేకపోతే 2 కప్స్ షుగర్ వేసుకోవచ్చు. మేమైతే హాఫ్ కప్ బెల్లం 1 కప్ షుగర్ రెండు కలిపి వేసుకున్నామన్నమాట. దీనిని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, మనం ఇక్కడ పచ్చి మామిడికాయ వాడినా సరే మనకి న్యాచురల్గా ఎల్లో కలర్ అనేది వచ్చింది. మనం ఇక్కడ ఆర్టిఫిషియల్ కలర్ కానీ ప్రిజర్వేటివ్ కానీ ఏమీ వాడలేదు. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి జామ్ అనేది దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత దీనిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి 6 నెలల పాటు ఫ్రెష్గా ఉంటుందండి. వీడియోలో మనం మామిడి ముక్కలు వాడాం కదండి, మీకు కావాలంటే మామిడి తురుమైనా వాడచ్చు, కానీ తినేటప్పుడు పుల్ల పుల్లగా తగులుతుందని చెప్పి మేము ఇక్కడ ముక్కలు వాడామన్నమాట. సో అంతేనండి, పుల్ల పుల్లగా కారం కారంగా స్వీట్గా ఉండే ఈ మ్యాంగో జామ్ రెడీ అయిపోయినట్టే. ఈ సమ్మర్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.